ఏకతాటి మీదకి వచ్చి ఒకటే ధైర్యంతో, ఒకటే సంకల్పంతో ఈ ప్రభుత్వాన్ని మార్చాలా, ఈ పరిస్థితుల నుంచి మనం మనల్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తును కాపాడుకోవాలనే ధ్యేయంతోనే ఎన్నికల్లో మీరు పనిచేయమని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే జగన్ పోవాలి, జాబు రావాలంటే బాబు రావాలి, జాబు రావాలంటే తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి కూడా సవా లక్ష ప్రశ్నలు వస్తున్నాయి. మన నియోజకవర్గంలో అయితే ముస్లిం సమాజం నమ్మేటువంటి పరిస్థితుల్లో లేదు, ఆలోచనలో పడింది, ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. కొంతమంది మతోన్మాదులు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేసినా వాళ్ళ ప్రయత్నాలు ఫలించేటువంటి పరిస్థితులు లేవు. మళ్ళీ మనీ కార్డు వాడుతా ఉన్నారు రెండు రోజుల నుంచి, అది కూడా పాపం పంచే క్రమంలో సరిగ్గా పంచడం లేదు, అది కూడా ఒక టోపీ వ్యవహారంగా మారిపోయిందనే ఆలోచనతోనే వాళ్ళే ఉన్నారు, వాళ్ళే తిట్టుకుంటున్నారు. ఇది కూడా ఒక ఆట అనేది తెలిసిపోయింది, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఇరవై ఏళ్ళుగా రాజకీయం చేస్తూ వస్తున్నాను. ఈ ఇరవై ఏళ్లలో ఎన్నికల్లో ఐదోసారి పోటీ చేస్తున్నా. ఏ ఎన్నికల్లో కూడా ప్రజల్లో ఇంత ప్రేమ, ఇంత అభిమానం, ఇంత నమ్మకం, ఇంత చైతన్యం ఇప్పుడు కూడా కనపడలేదనేది వాస్తవం. ఇంత పట్టుదల కూడా ఎప్పుడు నేను చూడలేదు, ఇంత పట్టుదల కార్యకర్తల్లో కూడా ఎప్పుడు చూడలేదు. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఏ మాత్రం డబ్బు కాశించకుండా ప్రతి ఒక్కరు కూడా మేము ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి నేను కూడా కందికుంట ప్రసాద్ అనే ఆలోచనతో పార్టీ కార్యకర్తలు పనిచేసినటువంటి దాఖలాలు వస్తుంది. ఈ రోజున ఆ స్ఫూర్తితో పనిచేస్తా ఉన్నారు. ఆ స్ఫూర్తిని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకున్నటువంటి ప్రజాదరణ ముందు వాళ్ళ ధనబలం అనేది ఇప్పుడు తట్టుకోదు. కాకపోతే మనకున్నటువంటి సమస్య ఏంటంటే ఎప్పటికప్పుడు వాడు ఏదో నాలుగు మాటలు చెప్తానే అదే నిజం అనుకొని మనం భ్రమల్లో బతికేస్తున్నాం. కానీ ఈసారి మాత్రం ఒక్కరు కూడా ఆ భ్రమల్లో బతికేటువంటి పరిస్థితుల్లో లేరు. కార్యకర్తలు అయితే ఆ ప్రస్తావన తీసుకురాకుండా మనం గెలుస్తున్నాం, గెలిపించుకోవాలనే పట్టుదలతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు నేను గమనిస్తున్నా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇదే రకమైనటువంటి ఆలోచన, ఇదే రకమైనటువంటి స్ఫూర్తి, ఇదే రకమైనటువంటి సంకల్పం, ఇదే రకమైనటువంటి పట్టుదల చివరి సెకండ్ వరకు, చివరి క్షణం వరకు కొనసాగించాలని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. ఈ రోజున పెద్ద ఎత్తున ఏజెంట్లు కూడా ఇక్కడికి వచ్చినారు.
మీటింగ్ వారందరికీ ఈ వేదిక మీద నుంచి వినమ్రంగా కోరుతా ఉన్నాను. ఎన్నికలు నిర్వహించడం అనేది నా మీద వదిలేయమన్నాను. నేను ఎన్నికలు నిర్వహించుకోవడంలో మీ గౌరవం కానీ మీ నమ్మకం కానీ ఎక్కడా తగ్గకుండా ఎన్నికలు నిర్వహిస్తా అని చెప్పేసి మీ గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను. అదే అంతేకాదు, ఎన్నికల్లో ఉన్నటువంటి పోలింగ్ రోజు ఉన్నటువంటి ఏజెంట్లు కూడా ఒక కృత నిశ్చయంతో మనందరి జీవితాలు, ఇక్కడ ఉన్నటువంటి రెండు లక్షల యాభై ఒక్క వేల మంది ప్రజల జీవితాలు మీ ఆలోచన విధానం, మీ పనితీరు మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసుకోమంటా ఉన్నాను. ఇన్ని సంవత్సరాల కృషి, ఇన్ని సంవత్సరాల కష్టం, ఇన్ని సంవత్సరాల అందరి నమ్మకం మీరు ఒకరోజు పనిచేసే విధానం మీద కూడా ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసుకోమంటున్నాను. మీరు చేస్తున్నటువంటి ఆ రోజు చేసేటువంటి కృషి దాదాపు ఇరవై సంవత్సరాల మేము చేసినటువంటి కృషితో సమానంగా ఉంటుందనేది ఆలోచన చేసుకోమంటున్నాను. ఎక్కడ కూడా మామూలుగా యుద్ధం చేసేటప్పుడు ఆయుధం చేతికి అందిస్తారు. ఆయుధాన్ని ఉపయోగించాల్సినటువంటి సైనికుడు దాన్ని సక్రమంగా వినియోగించుకుంటే ఖచ్చితంగా యుద్ధం గెలుస్తామనేది మీ అందరూ ఆలోచన పెట్టుకోండి. యుద్ధం గెలవడం ఆయుధం అంటే ఓటే ఇచ్చే కార్యకర్త ఒక ఆయుధం, ఎన్నికల రోజు బూతుల్లో కూర్చునేటువంటి ఒక ఏజెంట్ ఒక ఆయుధం. ఆ ఏజెంట్ కానీ కార్యకర్త కానీ అనుసంధానం చేసేటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు, ప్రతి బాధ్యత కలిగినటువంటి ఒక కార్యకర్త కావచ్చు, సామాన్యమైన మనిషి కావచ్చు, ఒక ఆయుధం అనే ఆలోచన మీరు స్ఫూర్తిగా తీసుకోమంటున్నాను. కాబట్టి మీ అందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తున్నాను. అనునిత్యం కదిరిలో కూర్చుంటేనో ఆఫీసులో కూర్చుంటేనే పనులు కావు. మీ మీ బూతుల్లో మీరు పనిచేయండి. మీకు కావాల్సినటువంటి సర్వ ఆయుధాలు సమకూర్చడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని మీరు అందరూ ఆలోచన మానేసేయండి. ఎందుకంటే మీ అందరికంటే ఎక్కువ యుద్ధాలు చేసిండేది నేను, ఎక్కువగా గాయపడింది కూడా నేనే. కాబట్టి ఆ గాయం బాధ ఏందో, దాని విలువ ఏందో మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి యుద్ధం ఓడిపోయేటువంటి పరిస్థితుల్లో యుద్ధం చేయడం లేదు. యుద్ధం ఎటువంటి పరిస్థితులు నెగ్గుతామనే ఆలోచనతోనే, నెగ్గాలనే పట్టుదలతోనే ఊపిరి మరి యుద్ధం చేస్తానని కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, చివరి క్షణం వరకు కూడా ఏదైతే పోరాటం మనం చేస్తున్నామో, ఏదైతే పోరాటం పూర్తి చేస్తున్నామో, ఏదైతే ప్రజాస్వామ్య స్ఫూర్తి కొనసాగించామో వాటిని ఎక్కడ కూడా మీరు నిర్లక్ష్యం చేయొద్దు, అలసత్వం ప్రదర్శించద్దండి, వదిలేయద్దు, పాడి పడేయద్దు అని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. లాలూచి వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. లాలూచి చేసినటువంటి వాళ్ళని క్షమించేటువంటి ప్రసక్తే ఉండదు. లాలూచి రాజకీయాల కాలం ముగిసింది. ఏ పార్టీలో తెలుగుదేశం కానీ తెలుగుదేశం పార్టీలో ఇరవై సంవత్సరాల పాటు ఒకే నాయకత్వం మీ ముందుంది, ఒకే నాయకత్వం మీతో కలిసి బతుకుతోంది. మీ కష్ట నష్టాల్లో బతుకుతున్నాం. మీ యొక్క కార్యదీక్షత కావచ్చు, మీ సమర్థత కావచ్చు, పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీ ముందుంది. కాబట్టి మీకు అందరికీ తెలియజెప్తున్నాను. మీ అందరి గురించి నాకు తెలుసు, మీ సమర్థత గురించి తెలుసు, మీ కార్యదక్షత గురించి తెలుసు. ఎవరైనా ఒకరిద్దరు ఎవరైనా లాలూచి పడినా ఆ సమాచారం మా దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. భవిష్యత్తులో దానికి కావాల్సినటువంటి క్రమశిక్షణ చర్యలు కూడా ఉంటాయనేది వాస్తవం. నిర్లక్ష్యానికి గురి కావద్దు. కార్యకర్తలు కూడా పదే పదే ఇంకోటి గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇది యుద్ధం సమయం. Once you are on the war, only you are on the war. యుద్ధంలో ఉన్న తర్వాత యుద్ధంలో ఉన్న తర్వాత యుద్ధ నీతి మాత్రమే మనం అనుసరించాలనే ఆలోచనతో ముందుకు పోండి. దళపతిగా నేను ఒకసారి పొరపాటు చేసినా అని పదే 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 మీ అందరి ముందు ప్రాయశ్చిత్తం చేసుకునే ప్రయత్నం చేసిన, ఈ ఎన్నికల్లో గెలిచి ప్రాయశ్చిత్తం పూర్తి స్థాయిలో చేసుకుంటా అని చెప్పేసి నమ్ముకొని వెంట నడిచినటువంటి ఇరవై సంవత్సరాల పాటు జెండా కూడా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వరుస క్రమంలో రెండు ఓటములు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడు ముఖ్యమంత్రిగా ఉండి అనేక రకమైనటువంటి అక్రమ కేసులు పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో నాతో పాటు నడిచినటువంటి ప్రతి కార్యకర్తను కాపాడుకునేటువంటి ఈ నియోజకవర్గానికి ఏదైతే నష్టం జరిగిందో, మనం ఒకసారి ఎన్నికల్లో నిర్లక్ష్యంతో ఓడిపోయి ప్రభుత్వం ఏర్పడినటువంటి సమయంలో ఆ నష్ట నివారణ కావచ్చు, పూర్తి స్థాయిలో మనమే పూర్తి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే చెప్తున్నా, ఈ ఎన్నిక అనేది ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఈ ఎన్నికల్లో గెలవాలి, గెలిచి తీరాలి. గెలిచి మనం చేయాల్సినటువంటి పనులు ఏవైతే నియోజకవర్గానికి ఉన్నాయో, ఈ ప్రాంత ప్రజలు ఆశలు పెట్టుకున్నారో అవన్నీ తీర్చాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉందని మీరు అందరూ మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కార్యముఖండి, ఎక్కడ కూడా అలసత్వాన్ని ప్రదర్శించద్దండి. నా దగ్గర కూర్చొని మీరు మాటలు చెప్తే మనకు వచ్చేదేం లేదు. జనాల దగ్గర కూర్చొని నాలుగు మాటలు చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు యువత కోసం ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మొదటి సంతకం మెగా డిఎస్సి మీదే పెడతా అనేటువంటి కార్యక్రమాన్ని యువతల పేరుతో నిరుద్యోగ యువతకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు డబ్బులు అందించేటువంటి కార్యక్రమాన్ని, తల్లికి వందనం పేరు మీద ఇంట్లో చదువుకుంటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని అంతే స్థాయిలో ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు వస్తే పదహైదు వందల రూపాయలు నెల నెల పాప ఖర్చులకు ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి పెద్ద మనసును మీరు ఓటర్లకు తెలియజెప్పమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా యువతను నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇక్కడ జరిగిపోయినటువంటి మాదక ద్రవ్యాల వినియోగం కావచ్చు, గంజాయి వ్యాపారం కావచ్చు, మద్యం వ్యాపారం కావచ్చు, అక్రమ ఇసుక రవాణా కావచ్చు, వీటన్నిటిని యువత పెద్ద ఎత్తున ఓటర్లకు చైతన్యపరచండి. ఈ రెండు మూడు రోజుల్లోనే మీరు ఓటర్లకు అర్థమయ్యేటట్టు చెప్పండి. ఓటర్లు ఆల్రెడీ డిసైడ్ ఉన్నారు. ఇంకా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అటు ఇటుగా ఉండేటువంటి వాళ్ళని మీరు చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఆ కార్యక్రమం మీరు సక్రమంగా నిర్వహిస్తారని, సజావుగా నిర్వహిస్తారని అదొక తంతు అయితే, మిగతా తొంభై శాతము ఎన్నిక రోజు, ఎన్నిక ముందు అప్రమత్తంగా ఉండండి. ఎన్నికలు నిర్వహించుకునేటువంటి తంతు పగడ్బందీగా ఇప్పటి వరకు ఏ రకంగా ప్రచార కార్యక్రమం నిర్వహించుకున్నామో దానికి వంద రెట్లు పగడ్బందీగా ఎన్నికలు నిర్వహించుకునే కార్యక్రమం పూర్తి చేద్దామని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఆ రకంగా మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.